Hi friends, welcome back to our Jyosheekas Kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో తెలుసా? మరి సమ్మర్ వచ్చేసింది కదా, ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, ఎంతో ఈజీ ప్రాసెస్. మరి మన తెలంగాణ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బ్లెస్సింగ్ ఉంటే ఇంకా కొత్త కొత్త వీడియోస్ కూడా చేస్తానండి. ఈ సైజ్ మ్యాంగోస్ని తీసుకున్నానండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాంటి మ్యాంగోస్ తీసుకొని ఇలా బాగా ఫ్రెష్గా కడుక్కున్న తర్వాత వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి మ్యాంగోస్ అన్నీ. చూడండి, ఒక్కొక్కటిగా ఇలా నీట్గా తీసి పెట్టుకోవాలండి. తడస్సలు ఉండకూడదండి, పచ్చడి పాడవుతుంది. చాలా నీట్గా ప్రిపేర్ చేసుకోవాలి. పచ్చడి మహాలక్ష్మితో సమానం, లేకపోతే బూజు పట్టేస్తుంది. మరి తుడవడం అయిపోయింది కదా, పీలర్తో ఇలా పీల్ మొత్తం తీసేసుకోవాలండి. చూడండి, తీసేసుకున్నాను కదా. మరి గ్రేటర్తో కూడా బాగా తురుముకున్న తర్వాత 1 కేజీ మ్యాంగో తురుముకి 200 గ్రామ్స్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా స్పూన్తో మిక్స్ చేసుకొని 1-2 అవర్స్ పక్కన పెట్టుకోవాలండి. ఈ పచ్చడి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న దాన్ని ఒక 1-2 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. సాల్ట్ అంతా ఊరుతుంది కదా, అందులో ఆవపిండి 100 గ్రామ్స్ని తీసుకోవాలి, వేయించుకోవాలండి లైట్గా ఆవపొడిని. 1 స్పూన్ మెంతి పొడి కూడా కలుపుకోవాలి, ఇది కూడా ఫ్రై చేసుకోవాలండి లైట్గా. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 3 మ్యాంగో మిర్చి పౌడర్ 125 గ్రామ్స్ యాడ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కారం, లేదా మనం పట్టించుకున్న కారమైనా బాగుంటుందండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో హాఫ్ లీటర్ పల్లి నూనె వేసుకొని కాచిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటమంటుండగా వెల్లుల్లి పేస్ట్ని ఇలా వేసుకొని సిమ్ పైన పెట్టుకొని వేసుకోవాలండి, లేకపోతే పొంగిపోతుంది. తర్వాత ఈ ఆయిల్ అంతా బాగా చల్లారిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న పచ్చడి ఉంది కదండి, అందులో బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన తురిమిన ఆవకాయ పచ్చడి రెడీ. మరో కొత్త రెసిపీతో కలుద్దామా?